యేసుక్రీస్తు యొక్క రక్తము యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ఒక ఆయుధముగా మనం చూడొచ్చండి అపవాదికి అగేన్స్ట్గా ఒక. So only blood of Jesus, యేసయ్య రక్తము మాత్రమే మరి మానవుని యొక్క పాపాన్ని కంప్లీట్గా తీసివేసే సామర్థ్యము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తంకి మాత్రమే ఉంది. మానవుని యొక్క పాపాన్ని తీసివేసి దేవునితో సమాధానపరుస్తుందంట. మానవుని మరి తండ్రి అయిన దేవునితో సమాధానపరిచేది యేసయ్య రక్తము మాత్రమే. యేసు క్రీస్తు ప్రభువారి రక్తము మనల్ని పాపం నుండి విమోచిస్తుంది. పాపమును, మనలో ఉన్న పాపాన్ని క్లెన్స్ చేస్తుంది. పాపాన్ని పూర్తిగా తీసివేసే సామర్థ్యం యేసుక్రీస్తు ప్రభువారి రక్తానికి ఉంది. మరి మనలో ఉన్న పాపాన్ని తీసివేయడమే కాకుండా మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము, ఆయన యొక్క రక్తము ఆ ఉగ్రత నుండి కూడా మనల్ని రక్షిస్తుందంట. అంటే మనము ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘించి మరి మనము ఉగ్రతకు పాలయ్యాం కదండి. మనం ధర్మశాస్త్రం ఉల్లంఘించడం ద్వారా ఉగ్రతకు పాత్రులు. సో ఏసే రక్తం అంట మనల్ని ఉగ్రత నుండి, అంటే మనకు రావాల్సిన శిక్ష, మనకు మనం చేసే పాపమునకు రావాల్సిన శిక్ష నుండి మనల్ని రక్షిస్తుందంట ఏసే రక్తం. సో రోమీయులకు రాసిన పత్రిక ఐదులో అదే రాయబడింది. ఏంటంటే ఏసే రక్తము మరి ఉగ్రత నుండి మనల్ని రక్షిస్తుందని. హల్లెలూయా. సో మనకు ఇంకొకటి ఏం చేస్తుందంటే ఏసే రక్తము మన యొక్క గిల్ట్ కాన్షియస్ని తీసివేస్తుందంట. మనలో నుండి పాపాన్ని పూర్తిగా తీసివేయడం ద్వారా మనలో ఆ గిల్ట్ కాన్షియస్ కూడా లేకుండా మన మన కాన్షియస్ని క్లీన్ చేసేది కూడా ఏసే రక్తమే. మనం ఏసైని ఎప్పుడైతే సొంత రక్షకునిగా అంగీకరిస్తామో ఏసయ్య రక్తము ద్వారా తండ్రి అయిన దేవుని ఎదుట మనల్ని నీతిమంతులుగా నిలబెడుతుందంట ఏసయ్య రక్తం. సో తండ్రి అయిన దేవుడు మరి యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ద్వారా మనల్ని నీతిమంతులుగా చూస్తున్నాడంట. సో మనము చాలా మరి ఏసయ్య రక్తంలో ఇంత గొప్ప శక్తి ఉందండి. సో పాత నిబంధనలో చూసుకుంటే ఏసయ్య రక్తము లేదు. గొర్రెల రక్తముకు మరి మేకల యొక్క రక్తమునకు మరి మనిషిలో ఉన్న పాపాన్ని తీసివేసే సామర్థ్యం లేదు. ఓన్లీ ఏసే రక్తానికి మాత్రమే ఉందండి. అందుకనే పాత నిబంధనలో పశువుల యొక్క రక్తము ద్వారా మరి మానవుని యొక్క పాపం తీసివేయబడేది కాదు, కానీ కప్పేదనమాట. ఒక సమయం పాటు, అంటే ఒక సంవత్సరం పాటు మరి ఆ యొక్క రక్తం అనేది పాపంని కప్పేది, కానీ పాపంని తీసివేసేది కాదు. కానీ క్రొత్త నిబంధనలో ఏసే రక్తము మరి పాపము, ప్రతి పాపము నుండి పవిత్రపరిచే శక్తి ఏసే రక్తమునకు ఉందన్నమాట. సో మనల్ని ఏసే రక్తము ద్వారా తండ్రి అయిన దేవుని ఎదుట నీతిమంతులుగా నిలబడగలుగుతున్నామంట. హల్లెలూయా. సో ఏసే రక్తం ద్వారా మనల్ని తండ్రి అయిన దేవుడు మరి నీతిమంతునిగా ప్రతి ఒక్కడు ఏసయ్యని ఎవరెవరైతే అంగీకరించి విశ్వసిస్తున్నారో ఆయన రక్తం ద్వారా వారు నీతిమంతులుగా అయ్యామని ఎవరెవరైతే విశ్వసిస్తున్నారో వాళ్ళందరినీ తండ్రైన దేవుడు నీతిమంతులుగా చూస్తున్నాడు, నీతిమంతునిగా చూస్తున్నాడు తండ్రైన దేవుడు నిన్ను నన్ను. అక్కడి నుంచి మనము సిన్ కాన్షియస్ కలిగి ఉండే అవసరం మనకు లేదు. మనము మనలో ఇంకా పాప స్వభావం ఉన్నప్పటికీ కూడా తిరిగి జన్మించాక కూడా మనం మానవుని లోపల అంటే నీలో నాలో ఒకవేళ సిన్ఫుల్ నేచర్ ఇంకా ఉంది అనుకోండి, అయినప్పటికీ కూడా నువ్వు రైచియస్ కాన్షియస్ కలిగి జీవించగలవు. ఎందుకంటే ఆయన రక్తము ద్వారా. సో ఆయన రక్తము వలన నువ్వు నీతిమంతునిగా చేయబడ్డావని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో జీవించవచ్చు. సో ఇంకా సిన్ కాన్షియస్లో నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. సో యేసయ్య రక్తము ద్వారా ఏస్ ఉచితమైన నీతిని మనము అంగీకరిస్తున్నాం అన్నమాట. హల్లెలూయా. ఉచితమైన నీతిని మనము అంగీకరిస్తున్నాం. మరి తండ్రైన దేవుడు యేసు ద్వారా మనకి యేసయ్య రక్తము ద్వారా ఉచితమైన నీతిని మనకు ఇవ్వడం ద్వారా మనము నీతిమంతులుగా చేయబడ్డాము. కానీ మన క్రియల వలన మనము నీతిమంతులుగా మనం దేవుడు మనల్ని చూడట్లేదు. సో అందుకనే ఇప్పుడు నువ్వు సంపూర్ణముగా నువ్వు నీతిమంతునివి అని నువ్వు తెలుసుకోవాలి. ఆయన రక్తము ద్వారా, నీ క్రియల నీ క్రియలను బట్టి కాదు, యేసయ్య రక్తము ద్వారా నువ్వు నీతిమంతునిగా చేయబడ్డావని నువ్వు తెలుసుకున్నప్పుడు మరి నీతిమంతుడంట సింహము వలె ధైర్యంగా ఉంటాడంట. సో మనము మనలో ఇంకా బలహీనతలు ఉన్నప్పటికీ, ఇంకా మనలో సిన్ఫుల్ నేచర్ ఉన్నప్పటికీ కూడా ఆయన ఉచితమైన నీతి ద్వారా నువ్వు నీతిమంతునివి కాబట్టి నువ్వు మరి రైచియస్ కాన్షియస్ కలిగి ఈ లోకంలో జీవించగలవు అనమాట. మరి నేను చాలాసార్లు మరి బాడీ ఆఫ్ క్రైస్ట్ అంటే దేవుని యొక్క సంఘంలో నేను చూస్తున్నాను అనమాట. చాలా బాధేస్తుంది నాకు. చాలామంది మరి దేవుని సంఘంలోనే అంటే దేవుని యొక్క శరీరంలోనే చాలామంది సిన్ కాన్షియస్లో జీవిస్తున్నారు. సిన్ కాన్షియస్లో వాళ్ళు ఎందుకు జీవిస్తున్నారంటే వాళ్ళలో ఉన్న సిన్ఫుల్ నేచర్ వలన వాళ్ళు సిన్ కాన్షియస్లో జీవిస్తున్నారు. సో యేసయ్య మరి ఉచితమైన నీతి మనకిచ్చాడని, మన క్రియల వలన మనం పొందుకోలేదని ఇంకా సంఘంలో చాలా మంది తెలుసుకోలేదు. కాబట్టి వాళ్ళు ఇంకా సిన్ కాన్షియస్లో జీవించడం ద్వారా వాళ్ళు ఓడిపోయిన జీవితాన్ని ఈ లోకంలో జీవిస్తున్నారండి. సో ఇది చాలా బాధేస్తుంది నాకు. మరి మనం తెలుసుకోకపోతే మరి అందుకే దేవుడు ఏమన్నాడంటే నా ప్రజలు జ్ఞానం లేక నశిస్తున్నారు అని అన్నాడు. సో మనకు దేవుడు మరి రోమియోలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో చదువుకుంటే దాంట్లో ఏముందంటే కృపా బాహుల్యము నీతి దానము మనకు ఇవ్వబడిందంట. సో మనం కృపా బాహుల్యము నీతి దానము ఎవరైతే రిసీవ్ చేసుకుంటామో మనము ఈ లోకంలో ఏలుతామంట. హల్లెలూయా. సో పాపం మీద ఏలుతామంట, పరిస్థితుల మీద ఏలుతామంట, ధైర్యంగా జీవిస్తామంట. సో మనము ఏలట్లేదు, మనము ఇంకా ఏలట్లేదు, మనం ఇంకా మనము ఆ యొక్క మనము ధైర్యంగా ఉండట్లేదు అని అంటే మనలో ఉన్న సింపుల్ నేచర్ ద్వారా, సిన్ కాన్షియస్ కలిగి ఉండడం ద్వారా మనము ఓడిపోయిన జీవితాన్ని జీవిస్తున్నాము. సో అందుకనే ఎప్పుడైతే మరి ఆయన యొక్క నీతి దానము, కృపాబాహుల్యము, నీతి దానం ఎప్పుడైతే రిసీవ్ చేసుకుంటామో మనం ఈ లోకంలో ఏలుతామని వాక్యం సెలవిస్తుంది.